Hi అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ Chettinadu style lo Nandu Kolambu చేస్తున్నానండి. నండు కొలంబు అంటే peethala kura అండి. అది ఎలా చేయాలో చేసేటప్పుడు చెప్తానండి. ఇదండి 1 కిలో తీసుకున్నాను పీతలు. అదే పీతలు అంటే నండు అండి. ఈ 1 కిలో శుభ్రం చేసుకుని తెచ్చుకుందామండి. 1 కిలో పీతలండి శుభ్రం చేసి తెచ్చుకున్నాను. ఇది మెడ్రాస్ స్టైల్లో ఏమంటారంటే నండు అంటారండి. ఇది ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీనికి కావాల్సిన మసాలా వేంపుకుందామండి. పీతల కూరకి కావాల్సిన మసాలా వేంపుతున్నానండి. 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూను జీలకర్ర, 1 స్పూను సోంపు, 1 స్పూను మిరియాలు, ఒక 10 ఎండుమిరపకాయలండి. ఇవి బాగా దూరలుగా వేయించుకోవాలండి. చూసారండి, బాగా వేగిపోయింది. ఇప్పుడు తీసి ఒక బౌల్లోకి పక్కకు తీసి బౌల్లోకి పోసుకుందామండి. ఇప్పుడు ఈ పీతల కూరకి కావాల్సిన మసాలా ఇవేనండి. వేంపుకున్నాను కదండి, ఇప్పుడు అవి వేసుకుంటున్నానండి. వెల్లుల్లిగడ్డ ఒకటండి, తాట తీయకుండా వేసుకున్నాను. కాలు కప్పు కొబ్బరి అండి. ఇప్పుడు పట్ట, లవంగ, యాలకులండి, ఈ మూడు చేర్చి వేసుకుంటున్నాను.
కొద్దిగా టమోటా, కొద్దిగా ఉల్లిగడ్డలండి. ఇప్పుడు ఇవన్నీ చేర్చి మిక్సీ చేసుకోవాలండి. ఈ మసాలా మిక్సీ చేసి తెచ్చుకున్నామండి. ఇప్పుడు ఎలా చేయాలనో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకున్నానండి. ఒక కప్పు నూనె తీసుకున్నానండి. ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను సోంపు, నేను పచ్చిమిరపకాయల బదులు పండు మిరపకాయలు తీసుకున్నానండి. 2 పండు మిరపకాయలు చీలికలు చేసి వేసుకున్నానండి. ఇప్పుడు కట్ చేసిన ఉల్లిగడ్డలలో పాది ఉల్లిగడ్డలు వేసుకున్నానండి. టమోటా మొత్తంగా వేసేసినానండి. వేగిన తర్వాత కొద్దిసేపు కాలిన తర్వాత కరివేపాకు వేసుకుంటున్నానండి. ఇది చెట్టినాడు స్టైల్లో చేస్తున్నా కాబట్టి ఈ ఉల్లిగడ్డలు, టమోటా, ఈ పండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, సోంపు, ఈ ఆవాలు ఇవన్నీ ఈ మాత్రం వేసుకోవాలండి. ఇవి తమిళనాడులో చేస్తున్నాం కాబట్టి తమిళ్లో ఏమంటారంటే నండు అంటారండి. ఇది తెలుగులో పీతలు అంటారండి. కాబట్టి ఇప్పుడు ఇవన్నీ వేసుకుంటే బాగా ఉంటుందండి. ఈ ఒక 10 నిమిషాలు వేగాలండి బాగా. కాలు స్పూన్ పసుపు అండి, ఒక స్పూను కాశ్మీరీ చిల్లీ పౌడర్ అండి, ఇవి వేసుకున్న తర్వాత 2 స్పూన్లు ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు సాలుకుంటే లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్నాం కదండి. నండు పీతలు తమిళ్లో నండు అంటారండి, తెలుగులో పీతలు అంటారండి. ఇప్పుడు ఇవి వేసుకుంటున్నా. 1 కిలో క్వాంటిటీ అండి ఇది. ఇలా బాగా కలుపుకొని ఈ పీతలు వేసినాక ఇలా బాగా కలపాలండి. మనం ముందుగానే మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ మసాలా ఇప్పుడు వేసేసుకుందామండి. ఇప్పుడు ఈ మసాలా వేసినాక కొద్దిసేపు ఇలా కలుపుకొని ఈ పీతలకి బాగా పట్టాలండి ఈ మసాలా. ఈ పీతలకి తగినంత నీళ్ళు తీసుకున్నానండి, నీళ్ళు పోసినాను. ఈ బాగా ముక్కలు మునగా నీళ్ళు పోసుకోవాలండి. ఇలా పోసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 20 నిమిషాలు బాగా ఉడకనియ్యాలండి. ఇప్పుడు మూత పెడుతున్నా. 20 నిమిషాల తర్వాత ఇప్పుడు ఒకసారి మూత తీసి కలిపి చూద్దామండి. ఇది ఇంకా ఒక 10 నిమిషాలు ఉడకాలండి. ఎందుకంటే ముక్కలు మునగా నీళ్ళు పోసినాం కదండి, ఈ నీరంతా ఇంకిపోవాలండి బాగా.
10 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మూత తీసి చూస్తున్నాను. బాగా ఉడికిపోయిందండి. మన చెట్టినాడు స్టైల్లో నండు కొలంబు రెడీ అయిపోయిందండి. ఇది తెలుగులో ఏం చెప్తారంటే peethala kura. Peethala kura రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని దింపుకుందామండి. అంతేనండి, మన చెట్టినాడు స్టైల్లో నండు కొలంబు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందామండి. చెట్టినాడు నండు కొలంబు రెడీ అయిపోయిందండి. ఇది మెడ్రాస్ స్టైల్లో చేసినాను. దీన్ని తెలుగులో ఏమంటారంటే peethala kura అంటారండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.